ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2024 సీజన్ తొలి మ్యాచ్లోనే దిగ్గజ జట్లు పోటీ పడనున్నాయి. ఈ రాత్రి 8 గంటలకు చెన్నై చెపాక్లోని ఎంఏ చిదంబరం స్టేడియంలో ఈ హై వోల్టేజ్ మ్యాచ్ షెడ్యూల్ అయ్యింది. గత season champion Chennai Super Kings, Royal Challengers Bengaluru తలపడనున్నాయి. Chennai Super Kings కు Ruturaj Gaikwad, Royal Challengers బెంగళూరుకు ఫాఫ్ డుప్లెసిస్ కెప్టెన్లుగా వ్యవహరించనున్నారు. గత సీజన్ వరకు CSK సారథిగా వ్యవహరించిన మహేంద్ర సింగ్ ధోని ఈసారి ఈ బాధ్యతల నుంచి తప్పుకున్న విషయం తెలిసిందే. కొత్త నాయకత్వంలో ఎల్లో ఆర్మీ ఎలా ఆడబోతుందనేది ఆసక్తి రేపుతుంది. Chennai Super Kings most successful team. 2008 నుంచి గత సీజన్ వరకు 5 సార్లు ఛాంపియన్ గా నిలిచింది. మరో 5 సార్లు ఫైనల్స్ కు చేరిన జట్టిది. ఇప్పుడు కూడా అలాంటి అంచనాలే ఉన్నాయి. టైటిల్ హాట్ ఫేవరెట్ గా సీజన్ ను ఆరంభించబోతుంది. రాయల్ ఛాలెంజర్స్ పరిస్థితి దీనికి పూర్తి భిన్నం. ఒక్కసారి కూడా కప్ గెలిచిన పాపాన పోలేదు. ఇప్పటి వరకు 3 సార్లు మాత్రమే ఫైనలిస్ట్. చివరిసారిగా ఫైనల్స్ లో అడుగుపెట్టి కూడా చాలా కాలమైంది. 2016లో ఫైనల్స్ లో సన్ రైజర్స్ హైదరాబాద్ చేతిలో పరాజయాన్ని చవిచూసిన తర్వాత మళ్లీ ఇప్పటి వరకు సెమీస్ దాటలేదు. ఈసారి మాత్రం కప్ కొట్టాలనే పట్టుదలతో ఉంది బెంగళూరు. రాయల్ ఛాలెంజర్స్ పై CHENNAI SUPER KINGS అద్భుతమైన ట్రాక్ రికార్డు ఉంది. ఇప్పటి వరకు ఈ రెండు జట్లు కూడా IPL లో 31 సార్లు తలపడగా చెన్నైదే పైచేయి. తిరుగులేని విజయాలను అందుకుంది. IPL లో 20 సార్లు RCB ని మట్టి కరిపించింది సూపర్ కింగ్స్. RCB 10 సార్లు మాత్రమే చెన్నైని ఓడించగలిగింది. ఒక మ్యాచ్ ఫలితం తేలలేదు.